Sir.
Bharat మాతాకి జై. ఈరోజు మేమంతా కూడా బండ్లగూడ పోలీస్ స్టేషన్కి ఇన్స్పెక్టర్ గారిని కలవడానికి వచ్చినాం. దీనికి కారణం ఏంటంటే ఇరవై రెండవ తేదీ బార్కాస్ నుండి అమూల్య బైక్ మీద వస్తుంటే కార్లో నుండి ఒక ముగ్గురు వ్యక్తులు వెంబడించిండ్రు. చాలా చోట్ల ఆమెను ఆపేటువంటి ప్రయత్నం చేసిండ్రు. వెహికల్ని హిట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆమె పక్కన బండి తీసుకొని సీదా చలో బండి వెహికల్ మంచిగా నడిపిండి అని చెప్పి చెప్తే మళ్ళీ వెహికల్ తీసుకొని పోతే మళ్ళీ ఆపి ఆమెను థ్రెటనింగ్ చేసిండ్రు, కొట్టిండ్రు ఆమెను. కొట్టిన తర్వాత ఆ రోజు కంప్లైంట్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈరోజు నలభై ఎనిమిది గంటలు అవుతుంది. అయిన తర్వాత మేము ఈరోజు ఇన్స్పెక్టర్ గారిని కలవడానికి ఇష్యూ మీద వాళ్ళను ఎవరైతే ఈ కార్యక్రమ ఈ ఘటనకు బాధ్యులు ఉన్నారో వాళ్ళని పోలీసులు పట్టుకున్నారా, అరెస్ట్ చేశారా అని అడిగితే ఇంతవరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. కాబట్టి పోలీసు వాళ్ళని కూడా నేను ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడినా, ఏసీపీ గారిని కూడా ఫోన్లో మాట్లాడినా, మేము ఎక్కడున్నా ఇమీడియట్గా వాళ్ళని ఈరోజు టైం ఇవ్వండి, రేపటి వరకు మేము అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతామనేటువంటి విషయం వచ్చింది. అయితే యాజ్ అ భారతీయ జనతా పార్టీగా మేము కూడా ఒకరోజు ఆగడానికి కూడా పార్టీ యొక్క శ్రేణులకు చెప్పినాం. రేపు వరకు కూడా వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ చేయకపోతే ఇదే పోలీస్ స్టేషన్ ముంగట ధర్నాకు పూనుకుంటామనేటువంటి విషయ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు ఎంఐఎం పార్టీ యొక్క అండదండలతో పాత నగరం లోపల హిందువులు బతికే పరిస్థితి లేదు, హిందువుల యొక్క ఇండ్లకు రక్షణ లేదు, హిందువులకు రక్షణ లేదు, హిందువుల అమ్మాయిలకు రక్షణ లేదు. పాత నగరంలో ఈరోజు మైనారిటీలుగా మారిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఏ రాజకీయ పార్టీలు కూడా మమ్మల్ని ఆదుకునేటువంటి పరిస్థితి లేదు, మా కోసం మాట్లాడేటువంటి పార్టీలు లేవు. ఈరోజు పెద్ద పెద్ద పార్టీలుగా చలామణి అయ్యేటువంటి కనీసం పాత నగరంలో హిందువుల స్థితిగతులు ఎట్లున్నదో అని ఒకనాడు వచ్చి చూసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మొన్న జరిగినటువంటి మలక్పేట్ పోలీస్ స్టేషన్ కూడా ఇదే రకంగా ఆ అమ్మాయిని థ్రెటనింగ్ చేయడము, వాడిని వెంబడించడము, కారు మీదకి అమ్మాయిని పట్టుకునేటువంటి ప్రయత్నం చేసి చేస్తే ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే అక్కడ కూడా కేసు బుక్ చేయలేదు. మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత ఒక చిన్న సెక్షన్స్ పెట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. కాబట్టి ఓల్డ్ సిటీ లోపల నేను పోలీసు ఉన్నతాధికారులతో కలగజేసుకొని ఇమీడియట్గా ఈ విషయం లోపల రిమాండ్ వాడిని పట్టుకొని రిమాండ్ చేయకపోతే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ రోడ్డు బంద్ చేస్తాము, పోలీస్ స్టేషన్ మీద ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.